ఇది అలాంటి ఇలాంటి వరి పంట కాదు. దీనివల్ల సంతానం కలుగుతుందంటున్నారు కొందరు. పిల్లలు లేని దంపతులకు ఈ వరి అమోఘం అంటున్నారు మరికొందరు. నిజంగా ఈ బియ్యం తింటే పిల్లలు పుడతారా? అసలు ఈ వరిని ఏమంటారు? ఎక్కడ పండిస్తున్నారు? తిరుపతి గారు, ఈ మధ్య నేను ఒక ఆర్టికల్ చదివా పత్రికల్లో.
అయ్యా! ఓకే.
ఏంటంటే, జనరల్ మీరు రైతులే కదా, అందుకే మీతో ప్రస్తావిస్తున్నా.
అవును.
ఒక రైస్, ఆ పేరు గుర్తులేదు, ఆ రైస్ తింటే సంతానోత్పత్తి కలుగుతుంది, పిల్లలు పుడతారు, పిల్లలు పుట్టని దంపతులు ఖచ్చితంగా రైస్ తినాలా, రైస్ తింటే గ్యారంటీగా పిల్లలు పుడతారని ఒక రైతు చెప్పాడు.
హ్మ్.
అది ఎంతవరకు వాస్తవం? ఒక రైతుగా మీరు అన్ని దాదాపు 5-6 రకాల పంటలు పండిస్తున్నారు సిద్దిపేటలో మీరు ఆర్గానిక్ విధానంలో.
అవునండి.
ఈ విషయం మీ దృష్టికి వచ్చిందా? ఆ రైస్ గురించి మీరు విన్నారా?
వచ్చిందండి. విన్నాం. విన్నాం.
ఏంటి ఆ రైస్ పేరేంటి?
ఆ రైస్ పేరు Mappillai Samba అండి.
ఓకే.
Mappillai Samba. అయితే దేశవాళీ వరి విత్తనాలన్నిటికీ కూడా ఒక హిస్టరీ ఉంటుంది. అది ప్రాంతాన్ని బట్టి, అక్కడున్న ఆచారాలను బట్టి కొన్ని హిస్టరీ ఉంటదండి. ఈ Mappillai Samba అంటే, మాపిల్లై అంటే అక్కడ ఆ తమిళ్ పదం ఇది. తమిళనాడులో మాపిల్లై అంటే అక్కడ అల్లుడు అనేది ఒక అర్థం ఉంటుందన్నమాట.
ఓహో,
మాపిల్లై అంటే అక్కడ అర్థం ఉంటుంది. మాపిల్లై సాంబాల్నే ఒకటి ఉంటుందన్నమాట.
ఓకే.
అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళ జంటలకి ఈ బియ్యం పెట్టడం అనేది అక్కడ వాడుకలో ఉందన్నమాట. అయితే ఇది రెడ్ రైస్ అండి. ఇది యాక్చువల్గా రావడం ఎరుపు రంగులో వస్తుంది బియ్యం.
ఆహా, ఓకే.
దీని పంటకాలం వచ్చేసి 210 రోజుల పంటకాలం ఉంటుందండి ఇది. అయితే మన దేశీ విత్తనాల్లో చాలా వరకు ఈ హిస్టరీ ఉంటాయి కొన్నిటికి. అట్లాగే తెలంగాణలో చిట్టి ముత్యాలని, ఇప్పుడు కాలానమ్మక్ అని, నేను బుద్ధ రైస్ అని, ఇట్లా కొన్ని హిస్టరీ ఉంటుంది.
అవును అవును.
మణిపూర్కి వెళ్ళారనుకోండి, మణిపూర్ బ్లాక్ కూడా ఒక రైస్కి ఒక హిస్టరీ ఉంటుంది. అయితే ఈ దేశవాళీ విత్తనాల పట్ల ఏం చేయాలంటే కొంతమంది డాక్టర్స్ కానీ వీళ్ళంతా కూడా ఏంటంటే సైంటిఫిక్ ఎవిడెన్సెస్ అడుగుతుంటారు అనమాట. మన పెద్దలు చెప్పింది వాస్తవం కావచ్చు, ఆ రోజుల్లో అది వాడారు. కానీ ఇప్పుడున్న వాళ్ళు ఏమంటారు, సైంటిఫిక్ రిపోర్ట్స్ అడుగుతారు. అయితే సాధారణంగా చూసుకున్నట్లయితే ఏంటంటే ఏ దేశవాళీ విత్తనమైనా చాలా బలవర్ధకమైనది ఉంటుందండి. తీసుకునే ఆహారంలో చాలా బలంగా ఉంటుంది. సో పూర్వం తమిళనాడులో మరి ఈ ఆహారం పెడితే వాళ్ళు చాలా దృఢంగా ఉంటారు. సో మహిళలకు కావాల్సినటువంటి శక్తి మహిళలకు ఇస్తుంది, పురుషుల్లో కావాల్సిన వాళ్ళకి పురుషులకు వాళ్ళకి కావాల్సినటువంటి వీర్య ఉత్పత్తికి కావాల్సిన శక్తిని వాళ్ళకి ఇస్తుందనే ఉద్దేశంతో ఆ మాట చెప్పుంటారు. కానీ మనం ఎంతైనా కానీ ఇప్పుడు సైన్స్ డెవలప్ అయింది కనుక సైంటిఫికల్గా మనం డెవలప్ చేసి దాన్ని సైంటిఫికల్గా రిపోర్ట్స్ తీసుకొని ఇస్తే కనుక దానికి మరింత ఆదరణ వస్తుంది, ప్రజలకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే సైంటిస్టులు ఒక ప్రశ్న అడగగానే మనం వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో మనకు సైన్స్ డెవలప్ అయింది కనుక ఆ విధంగా చేసి ఇస్తే బాగుంటుందని మేము కూడా అనుకుంటున్నాం. మా దృష్టికి వచ్చిందండి విత్తనం.
అంటే తిరుపతి గారు ఏమైందంటే, నేను ఎక్కువగా రూరల్లో తిరుగుతున్నాను, మీకు తెలుసు కదా, మన Rural Media టీం చాలామంది రైతులు కలుస్తుంటుంది.
అవునండి, తిరుగుతుంటారు. అవును
మేము ఆ మధ్య ఆదిలాబాద్ వెళ్ళాం.
అవును అవును అవునండి.
ఆదిలాబాద్లో గోండు రైతులు కొంతమంది కలిసినప్పుడు వాళ్ళు చదివారు పేపర్లో, సార్ ఇట్లా వరి ఒకటి వచ్చిందంట, ఇది పండిస్తే సంతాన సాఫల్యం కలుగుతుందంట, ఎంతవరకు నిజం, మీరు ఎవరిని తిరుగుతారు, నేను చెప్పలేకపోయాను.
సంతానం.
నేను మాకు ఐడియా లేదండి, అది సైంటిఫిక్గా మాకు తెలియదు అని ఆయన ఎవరో ఒక రైతే చెప్పాడండి, బాగా పేరున్న రైతు అంటే నాకు సరిగా అర్థం కాక నేను నోట్ చేసుకున్నాను ఆ పాయింట్.
అవునండి. అవును. రైతు. అంతేనండి. అంతే. యాహ్!
అది అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను.
కరెక్ట్ అండి.
కరెక్ట్గా అంటే మనం ఏదన్నా ఇప్పుడు సొసైటీకి వాస్తవం చెప్పాలి.
అవునండి. అవునండి.
మనం ఒక సైంటిఫిక్ ఒక వైద్యపరమైన విషయాలు చెప్తున్నప్పుడు ఈ రైస్ తింటే షుగర్ తగ్గుతుందని, ఈ రైస్ తింటే పిల్లలు పుడతారని, ఈ రైస్ తింటే గుండె జబ్బులు రావని చెప్తున్నప్పుడు దానికి సైంటిఫిక్ రీజన్ ఉండాలి కదా.
అవును. అంతే. అవును. ఉండాలండి. ఉండాలి.
లేనప్పుడు ఏంటంటే అమాయకంగా వాళ్ళు ఆ వ్యాధులు ఉన్న వాళ్ళు లేకపోతే సంతానాలు ఏమి ఉన్న వాళ్ళు వాటిని గుడ్డిగా తింటూ ఉంటారు.
తింటూ ఉంటారు.
అది జరుగుతుందో జరగదో తెలియదు.
అవును.
దీనికి జనరల్ మిమ్మల్ని అడుగుతారు అంటే మనం ఏ రైతును వ్యతిరేకించకూడదు.
అంతేనండి. కరెక్ట్. అవునండి. రైతుగా ఏందంటే ఇప్పుడు మనకు శాస్త్రం అనేది, సైన్స్ అనేది డెవలప్ అయింది గనుక, సో మేము కూడా ఈ విత్తనాల పన్నిట్లపైన మన పరిశోధన చేయాలని మేము కోరుకుంటున్నాము. సో మా మిత్రులు దీనికంటే టీం ఉన్నారు వాళ్ళంతా కూడా, అంటే మా దేశీ విత్తన ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టి కూడా దీన్ని తీసుకెళ్ళి ఇలా డాక్టర్స్ నుంచి కొన్ని ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే మేము కూడా ఒక దేశీ విత్తనాన్ని ప్రజలు కూడా సామాన్యులు కూడా అడుగుతూ ఉన్నారు, పనిచేస్తాయా.
డాక్టర్స్, ప్రజలు కూడా, సామాన్యులు కూడా అడుగుతున్నారు, నిజంగా ఈ రైస్ పనిచేస్తుందా, పిల్లలు పుడతారా?
ఇప్పుడు నేను గతంలో నన్ను ఒక డాక్టర్ ప్రశ్నించిండు, ఈ రైస్ తింటే డయాబెటీస్ తగ్గుతుందని మీ దగ్గర ఏముందండి అని అడిగాడు.
అవును,
నేను అతని దగ్గర నుంచి వ్యతిరేకించుకోలేదు. ఎందుకంటే చాలామంది ఏంటంటే మన ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు కానీ, దేశీ విత్తనాలు పండించే వాళ్ళు కానీ, టెక్నాలజీ వైపు వెళ్ళాం మేము ఎక్కువ.
సహజం డాక్టర్ అడగటం అనేది
సో టెక్నాలజీని వ్యతిరేకిస్తూ ఒక స్వభావం ఉంటుంది. అలా కాకుండా డాక్టర్ అడిగిన ప్రశ్న అతను ఏమన్నాడంటే, మీరు దీని మీద సైంటిఫిక్ ఎవిడెన్స్ తీసుకుంటే మీ విత్తనానికి నేను కూడా ఒక 10 మందికి నేను చెప్తా కదండి అన్నారు.
అంతే కదా.
అది నేను చక్కగా అది యాక్సెప్ట్ చేసి అతనికి ఆ పరిశోధన రిపోర్ట్స్ అనేవి పంపించడం జరిగింది. అతను యాక్సెప్ట్ చేసి ఈరోజు తను డయాబెటిక్ పేషెంట్, యాక్చువల్గా తను తింటున్నాడు. 10 మంది పేషెంట్లు కూడా ఎవరైనా వస్తే కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు.
Okay, that is okay.
Okay, ఈ వీటి గురించి కూడా అంతే, వీటి గురించి కూడా సైంటిఫికల్ రిపోర్ట్స్ అయితే మాకు ఇంతవరకు చేయలేదు.
ఇప్పుడు మనం అనుకున్న రైస్ గురించి ఏమైనా సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉందా?
సో ఆ పరిశోధనగా చేపించి దాంట్లో ఉండే గుణగణాలు ఏవి మరి, ఎందుకంటే పూర్వం తమిళనాడులో మాత్రం ఇది వాడుకలో ఉందండి, ఖచ్చితంగా ఇది వాళ్ళ వాడుకలో ఉంది, ఇప్పటికీ వాడతారనమాట, ఆ సంప్రదాయంలో ఉంది, పెడతారనమాట, కొత్తగా బలం కోసం పెడతారనేది ఉంది.
ఓకే, అంటే కొత్త అల్లుడికి పెడతారనమాట బలం కోసం.
సో అది ఉంది కనుక డెఫినెట్గా దీని మీద కూడా పరిశోధన చేసి ఆ రిపోర్ట్స్ని పబ్లిక్ ఇవ్వాలి, ప్రజలకు ఇవ్వాలి. ఎందుకంటే ప్రజలకు మా ఆరోగ్యం కోసం చెప్తున్నాం కదా ఇవన్నీ.
అవును,
సో వాళ్ళకి ఎవిడెన్స్ ఇస్తే వాళ్ళు కొంతమంది ఏం చేస్తారు, పాపం ఇదే రైస్ తిని కూడా మెడిసిన్స్ ఏవి వాడకుండానో లేకపోతే వాళ్ళు టెస్టులు చేసుకోకుండా కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట,
ఎస్ ఉండి అది ఇంకా ప్రమాదం కదా.
అయ్యే అవకాశాలు ఉంటాయి కనుక అనేది ఇవ్వకుండా, సో దీనిపైన పూర్తిగా పరిశోధన చేయించడానికి మేము కూడా ప్లాన్ చేసి మా విత్తన ఉద్యమకారులకి ఈ విషయాన్ని మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఈ పరిశోధన చేయించి ఈ రిపోర్ట్స్ని పబ్లిక్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం.
ఆ తప్పుడు సమాచారం మనం ఇవ్వకూడదు కదా తెలియకుండా. గుడ్, చాలా మంచి ప్రయత్నం తిరుపతి గారు. ఎందుకంటే పబ్లిక్కి మనం ఎప్పుడైనా వాస్తవాలు చెప్పాలి, రైతును మోసం చేయకూడదు, రైతు పండించిన ఆహారం తినే సామాన్యులు కూడా మోసం చేయకూడదు, వాస్తవాలు చెప్పాలి.
అంతేనండి. అవును. అయితే ఈ రావాలండి, తప్పకుండా మేము చేస్తాం అది.
అందుకని మీ రైతుల ద్వారా రావాలి, అది మేము చెప్పకూడదు. మీరు చెప్పిన నిజాలను మేము బయటికి వెల్లడి చేస్తాం.
అలాగే ఇప్పుడు మేము అదేవిధంగా ఏం చేస్తామంటే దేశీ విత్తనం వల్ల నష్టం ఉండదు, వాళ్ళు తీసుకోవడం వల్ల నష్టం అయితే ఉండదు.
ఓకే,
ప్రయోజనం ఒకవేళ ఎంత ఉందనేది మాత్రం తెలుసుకోవాలి మనం. ఎందుకంటే ఇప్పుడు ఏ దేశీ రైస్ అయినా కానీ రెడ్ రైస్, బ్లాక్ రైస్, ఈ కాలనమ్మక్ అనే విత్తనాలన్నీ కూడా ఔషధ విలువలు ఉన్నాయి. సైంటిఫిక్ రిపోర్ట్స్ కొంచెం లేట్ కావచ్చు, అవి పెట్టుకొని చెప్తే బాగుంటుంది అనేది మన ఉద్దేశం దృష్టికి వచ్చింది.
అదే నష్టమైతే లేదు, సైడ్ ఎఫెక్ట్స్ లేవు, కానీ షుగర్ తగ్గిస్తుందని, సంతానం లేవి ఇవన్నీ అది మనం చెప్పలేము.
నష్టం లేదండి, సైడ్ ఎఫెక్ట్స్ లేవు. అవునండి, చెప్పలేము.
కరెక్ట్ సూటిగా చెప్పలేము.
దానికి రిపోర్ట్స్ తీసుకున్న తర్వాతనే దానిపైన మేము మాట్లాడదామనడానికి నేను తెలియజేస్తానండి. మా విత్తన ఉద్యమకారులందరూ తెలియజేసి ఇది చాలా
మీరు సైంటిఫిక్గా అది ఎంతవరకు ప్రూవ్ అవుతుందో మీరు స్టడీ చేయండి, సైంటిస్ట్తో మాట్లాడి చేసి ఓకే నిజమైతే మంచిదే కదా, అందరూ వాడుతారు, దాని తప్పేముంది.
చెప్తాను సార్, తప్పకుండా. అంతే అంతే. నిజమే అవుతుందని అనుకుంటున్నాను. ఆ విత్తనంలో అంత శక్తి ఉన్నదని అనుకునే పూర్వీకులు చెప్పారు అనుకుంటున్నాను. సో బహుశా అది సైంటిఫికల్ కూడా రిపోర్ట్స్ వస్తే అది నిర్ధారణ చేసి ఇస్తే ఇంకా మరింత ముందుకెళ్తుంది.
మీరు అన్నట్టు ఆ రైసే నిజంగా సంతానం లేమని లేకుండా చేస్తుంది, పిల్లలు పుట్టిస్తారంటే ప్రపంచంలో విప్లవం.
అవునండి, అంతే.
ఆరోగ్యకరమైన పిల్లలు కూడా పుడతారు, వాళ్ళు కూడా ఆ రైస్ లాగే బలంగా ఉంటారు.
అవునండి, బలంగా ఉంటారు, ఆశిద్దాం సార్.
అది ఆశిద్దాం మనం. కానీ ఎనీహౌ కరెక్ట్ సమాచారం సమాజానికి అందజేయాలి, మిడిమిడి జ్ఞానం వద్దనేది మా Rural Media ఉద్యమం అది.
అవును, వెళ్ళాలి అంతే, కరెక్ట్. అలా తప్పకుండా, తప్పకుండా సార్. అదే ఎందుకంటే అవునవును
ఎందుకంటే కొంతమంది రైతులు మాకు అది చెప్పారు, వాళ్ళు పండిస్తున్నాం అన్నారు, మేము పండిస్తున్నాం సార్ మీరు ప్రమోట్ చేయండి, ఇది సంతానం లేమికి ఎంతో ఉపయోగం అన్నారు.
అవునండి,
కానీ నేను చేయలేదు అది.
అవునండి, అవును, కరెక్ట్ సార్, ఎస్ సార్,
వాళ్ళు పిలిచారు నన్ను, నేను ఒకటే అన్నా, మీరు సైంటిఫిక్గా ప్రూవ్ చేయండి, మీ దగ్గర రోజంతా మీ దగ్గర కూర్చొని చేస్తాం.
అవును, అంతేనా, తప్పకుండా సార్. ఎందుకంటే మీరు అడిగిన ప్రశ్న కూడా అది వాస్తవం, వాస్తవికానికి దగ్గరగా ఉంది కనుక మనం వాస్తవంగా చూపించాల్సిన అవసరం ఉన్నది. సో ప్రతి దేశీ విత్తనాల ఉద్యమకారులందరూ కూడా మనం దీన్ని తెలుసుకొని సైంటిఫికల్గా ప్రూవ్ చేసిస్తే మన విత్తనానికి మరింత ఆదరణ పెరుగుతుంది. Mappillai Samba అనేది తెలుగు ప్రాంతంలో కొంచెం పండించడం కష్టం అండి.
ఓకే
ఎందుకంటే అది 7 నెలల పంటకాలం వస్తుంది, సుమారుగా 200 పైన రోజులు, 210 రోజులు ఇంచుమించు ఉంటుంది.
ఓకే
సో సాధారణంగా ఉండే ఇబ్బందులు ఏంటంటే, మన దగ్గర ఉండే ఇబ్బందులు ఏంటంటే, ఎవరో రేర్ ఇట్లా సంతానం మీద కొంచెం ఎక్కువ దృష్టి పెట్టి మెడిసిన్స్ వాడకుండా ఈ రైస్ తినాలనుకునే వాళ్ళు ఎవరైనా కొంతమంది పండించుకుంటున్నారు. ఎందుకంటే చుట్టూ అన్ని పంటలు అయిపోతాయి, మనం ఆ పంట మాత్రం అప్పటికి నీళ్ళు ఇవ్వడము, హార్వెస్టింగ్ చేసే ఇబ్బందులు ఉంటాయి. పక్షులు ఇప్పుడు ఆ టైంకి మన కోతకు వస్తుంటాయి కదా, ఆ టైంలో పక్కన ఏ పంట ఉండదు, పక్షులు తినే అవకాశం ఉంటుంది గింజల్ని. అట్లా పంట చేతికి తక్కువ వస్తుంది కనుక మనం పండించట్లేదు మన దగ్గర ఎక్కువ.
ఓకే ఓకే అంటే భూములు అనుకూలమా?
తమిళనాడులో అనుకూలమేనండి, పండించుకోవచ్చు.
ఈ భూములు అనుకూలమేనా? ఓకే
వాళ్ళు పంటను ప్రొటెక్షన్ చేసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది ఇక్కడ.
ఓకే.
ఎందుకంటే ఆ టైంలో అది కోతకు వచ్చే టైంకి మిగతా పంటలు ఏవి ఉండవు,
ఆహాహా. సో పక్షులన్నీ దాని మీద పడతాయి అప్పుడు.
పక్షులు కానీ అండ్ మిగతా రకాల అన్ని దాని అది ఒక దగ్గరనే గింజలు స్టాండింగ్లో కనబడతాయి వాటికి.
ఓకే
ఇప్పుడు మిగతా పంటలన్నీ ఇప్పుడు అన్నీ వేసేది తెలంగాణలో, ఇక్కడ ఆంధ్రలో చూస్తే 140 రోజులకి అన్ని పంటలు అయిపోతాయండి.
రైట్.
లేట్ అవుతే 150 అంతే.